అందరికీ నమస్తే, నేను మీ చెన్నా చరణ్ వెంకట్ కాకినాడ. ఈరోజు నేను పూరి జగన్నాథ స్వామి వారి ఆలయ విశిష్టత గురించి మాట్లాడుతున్నాను. భారతదేశంలోని ఒడిశా రాష్ట్రంలో బంగాళాఖాతం తీరాన ఉన్న పూరీపట్నంలో గల ఒక ప్రాచీన ప్రముఖమైన హిందూ దేవాలయం. కృష్ణ భక్తులకు లేదా విష్ణు భక్తులకు ఈ దేవాలయం ఎంతో ప్రియమైనది. ఆలయ విగ్రహాలు చెక్కతో తయారు చేసి ఉండడం ఇక్కడి ప్రత్యేకత. ఆలయంలో శ్రీకృష్ణుడు సుభద్ర బలరామ సమేతంగా దర్శనమిస్తాడు. జగన్నాథుడు విశ్వాసానికి ప్రభు పేరుతో ఆలయం దైవం ఉంటుంది. సంస్కృత భాషలో జగత్ సాద్ అని అర్థం. హిందూ ఆచారాల ప్రకారం భక్తులకు, ముఖ్యంగా విష్ణువు కృష్ణుడిని ఆరాధించు వాళ్లకు ఈ గుడి ప్రముఖమైన పుణ్యక్షేత్రం. ప్రతి హిందువు తన జీవిత కాలంలో తప్పక దర్శించవలసిన చార్ ధామ్ పుణ్యక్షేత్రాలలో ఈ దేవాలయం కూడా ఉంది. ఈ దేవాలయం ప్రతి ఏటా నిర్వహించే రథయాత్ర లేక రథ ఉత్సవానికి ప్రసిద్ధి చెందింది. ఇందులో మూడు ప్రధాన విగ్రహాలను ఎంతో గొప్పగా అందంగా అలంకరించిన రథాలపైన ఊరేగిస్తారు. మధ్యకాలం నుంచి ఈ ఉత్సవం అధిక మత తీవ్రతతో ముడిపడి ఉంది. వైష్ణవ సాంప్రదాయాలకు ఈ ఆలయంలో దగ్గర సంబంధం ఉన్న రామానంద స్వామి వారికి ఈ గుడి ఎంతో పవిత్రమైనది. గౌడీయ వైష్ణవ మతస్థులకు ఈ ఆలయం ప్రాముఖ్యమైనది. ఈ మత వ్యవస్థాపకుడైన చైతన్య మహాప్రభు ఆలయంలోని జగన్నాథ విగ్రహానికి ఆకర్షింపబడి చాన్నాళ్ళు పూరిలోనే నివసించారు. ఈ మధ్యనే కనుగొన్న గంగా రాజవంశానికి చెందిన రాగి శాసనాల ప్రకారం ప్రస్తుతం ఉన్న జగన్నాథ ఆలయ నిర్మాణాన్ని కళింగ పరిపాలకుడైన అనంతవర్మన చోళ గంగాదేవ ప్రారంభించాడు. ఈ ఆలయంలోని జగన్మోహన విమాన భాగాలు అతని హయాం సాసే శకంలో 1078 1148లోనే నిర్మింపబడ్డాయి. కానీ సాసే 1174లో ఒడిషా పాలకుడైన ఆనంగ భీమదేవ దీన్ని పునః నిర్మించి ఈ ఆలయానికి ప్రస్తుతం ఉన్న రూపుని ఇచ్చారు. 1558లో ఒడిషాపై ఆఫ్ఘన్ సేనాధిపతి కాలాపహాడ్ దాడి చేయకముందు వరకు ఆలయంలో జగన్నాథుని కొలవటం కొనసాగింది. తర్వాత కాలంలో రామచంద్ర దేవ ఖోర్ధా అనే స్వతంత్ర రాజ్యాన్ని ఒడిస్సాలో ఏర్పరిచినప్పుడు ఈ ఆలయాన్ని పవిత్రం చేసి విగ్రహాన్ని పునః ప్రతిష్ఠించాడు. ప్రస్తుతం ఉన్న ఆ ఆలయం 12వ శతాబ్దంలో రాజా అనంతవర్మ చోళ గంగాదేవ్ మొదలు పెట్టాడు. ఆయన మనవడు రాజా అనంగ భీమ్ దేవ్ పాలనలో పూర్తయింది. అంతకుముందు అక్కడ ఉన్న ఆలయాన్ని ఇంద్రద్యుమ్న మహారాజు కట్టించాడు అని అంటారు. దీని వెనక ఒక కథ ఉంది. జగన్నాథుడు గిరిజనుల దేవుడని, నీలమాధవుడు అనే పేరుతో పూజలందుకుంటున్నాడు అని స్థల పురాణం. అడవిలోని ఓ రహస్య ప్రదేశంలో ఉన్న జగన్నాథుణ్ణి గిరిజనుల రాజైన విశ్వావసుడు పూజించేవాడు అట. విషయం తెలుసుకున్న ఇంద్రద్యుమ్న మహారాజు ఈ రహస్యాన్ని కనిపెట్టడానికి విద్యాపతి అనే బ్రాహ్మణ యువకుణ్ణి అడవికి పంపుతారు. విశ్వావసుడి కూతురు లలితను విద్యాపతి ప్రేమించి మనువాడుతాడు. విగ్రహాన్ని చూపించమని పదే పదే ప్రాధేయపడుతున్న అల్లుడి విన్నపాన్ని కాదనలేని ఆ సవర రాజు అతని కళ్ళకు గుడ్డలు కట్టి గుడి దగ్గరికి తీసుకువెళ్తాడు. విద్యాపతి తెలివిగా ఆవాలు జారవిడుస్తాడు. కొన్నాళ్లకు అవి మొలకెత్తి దారి స్పష్టంగా తెలుస్తుంది. దీంతో వెంటనే ఇంద్రద్యుమ్న మహారాజుకు కబురు పెడతాడు. రాజు అడవికి చేరుకునే ఒక విగ్రహాలు మాయమవుతాయి. దీంతో ఇంద్రద్యుమ్నుడు నిరాశతో నిరాహార దీక్ష మొదలుపెట్టి అశ్వమేధ యాగం చేస్తాడు. నీలాచలం మీద ఓ ఆలయాన్ని నిర్మించి నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాడు. ఒకనాడు ఆయన ఇక్కడే నిద్రిస్తుండగా జగన్నాథుడు కలలో కనిపించి సముద్ర తీరంలో టాంకీ నది ముఖద్వారానికి వేప కొయ్యలు పుట్టుకొస్తాయని, వాటిని విగ్రహాలు చేయించమని ఆదేశిస్తారు. కొయ్యలైతే పుట్టుకొచ్చాయి. కానీ విగ్రహాల నిర్మాణానికి ఎవరూ ముందుకి రాలేదు. ఏం చెయ్యాలా అని రాజు ఆలోచిస్తున్న సమయంలో దేవశిల్పి విశ్వకర్మ వికలాంగుడి రూపంలో వస్తాడు. వాడొక్కడే రహస్యంగా ఒక గదిలో విగ్రహాలకు రూపకల్పన చేస్తాడు అని, ఆ సమయంలో పచ్చి మంచినీరు కూడా ముట్టుకోను అని, ఆ 21 రోజులు అటువైపు ఎవరూ రాకూడదు అని, తన పనికి ఆటంకం కలగకూడదు అని షరతు విధిస్తారు. రాజు అంగీకరిస్తాడు. రోజులు గడుస్తున్న గది నుంచి ఎలాంటి శబ్దము దాంతో రాణి గుండిచాదేవి తొందర పెట్టడంతో గడువు పూర్తి కాకుండానే రాజు తలుపులు తెరిపిస్తాడు.
రాదు. శిల్పి
కనిపించడు. చేతులు కాళ్ళు లేని సగం సగం చెక్కిన విగ్రహాలు మాత్రం దర్శనమిస్తాయి. పశ్చాత్తాపంతో రాజు బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తాడు.
చతుర్ముఖుడు
ప్రత్యక్షమై ఇక మీద విగ్రహాలు పూజలందుకుంటాయని అన్నతిస్తాడు.
అదే రూపంలో
తానే స్వయంగా వాటికి ప్రాణప్రతిష్ఠ చేస్తాడు. పూరి ఆలయంలో విగ్రహాలకు అభయహస్తం, వరదహస్తం కనిపించనిది అందుకేనంటారు. చతుర్దశ భువనాలను అన్నట్టు
వీక్షించడానికి ఇంతుంత కళ్ళు మాత్రం
ఉంటాయి. ఈ ఆలయ మూలాలకు సంబంధించిన సాంప్రదాయ గాథల ప్రకారం కృతయుగం చివరిలో అసలు రూపంలో జగన్నాథుడు పూరి సముద్ర తీర సమీపంలోని మర్రి చెట్టు దగ్గర ఇంద్రనీల లేదా ఒక నీలి ఆభరణంగా అవతరించారు. అది ఎంత ప్రకాశవంతమైనది అంటే దాన్ని మూసిన వారికి తక్షణం మోక్షం లభిస్తుంది. కనుక ధర్మదేవుడు లేక యముడు దాని భూమిలో దాచిపెట్టాలనుకున్నారు. అందులో విజయం కూడా సాధించారు. ద్వాపరయుగంలో మాల్వాకి చెందిన ఇంద్రద్యుమ్న అనే రాజు అంతుపట్టని ఆ రూపం గురించి తెలుసుకోవాలని సంకల్పించి దానికోసం ఘోరమైన తపస్సు చేయసాగాడు. అప్పుడు విష్ణువు ప్రత్యక్షమై పూరి సముద్ర తీరానికి వెళ్ళి అక్కడ తేలే చెట్టు దుంగను కనుక్కుని దాని కాండములో నుంచి తనకు కావాల్సిన రూపమును తయారు చేసుకోమని అతన్ని ఆజ్ఞాపించారు. ఆ రాజు దొంగను కనుక్కున్నాడు. తర్వాత అతను అద్భుతమైన యజ్ఞాన్ని నిర్వహించారు. దానికి యజ్ఞ నరసింహరాజు ప్రత్యక్షమై నారాయణుణ్ణి 4 అక్షరాలలో విశదీకరించి నిర్మించమని ఆజ్ఞాపించారు. అవి పరమాత్ముని వాసుదేవునిలాగా, వ్యూహాన్ని సంకర్షణమని, యోగమయిని సుభద్రలాగా, విభవుణ్ణి సుదర్శన వలె నిర్మించమన్నారు. రాజు ముందు విశ్వకర్మ చిత్రకారుని రూపంలో ప్రత్యక్షమై చెట్టు నుంచి జగన్నాథ, బలభద్ర, సుభద్రల రూపాలను తయారు చేశారు. స్కంద పురాణ లిపి ప్రకారం జగన్నాథుడే పురుషోత్తముడు. మానవులకు సాధువులతో జీవితాన్ని ఎలా గడపాలో
తెలియచెప్పడానికి
బ్రాహ్మణ అవతారం ఎత్తారు. తన బంధువులైన తన తోబుట్టువులు అయిన బలభద్ర, సుభద్ర దేవుళ్ళలోని అతనే ఉత్తముడు.
బలభద్ర,
శ్రీదేవికి అతను ఉత్తమ భర్త. అన్నిటికన్నా గుర్తించదగినది మార్గశిర నెలలో అమావాస్య తర్వాత వెంటనే గుర్తించదగినది
మార్గశిర నెలలో
అమావాస్య తర్వాత వెంట వెంటనే
వచ్చు 3 రోజులు
తన తల్లిదండ్రులకు ఇంద్రద్యుమ్న, రాణి గుండిచలతో కలిసి శ్రాద్ధ నిర్వహిస్తారు. కానీ ఒక పాలకుడి కింద అతను రోజు అలాగే పండుగలలో దొరికే సుఖాలను అనుభవిస్తూ ఉంటాడు. తన అనుచరులు తన ముందు లొంగిపోయిన వారి పట్ల అమితమైన జాగ్రత్తలు తీసుకుంటాడు. కొంతమంది పురావస్తు శాస్త్రవేత్తల సిద్ధాంత ప్రకారం ప్రస్తుత ఆలయము పూరి జగన్నాథ టెంపుల్ స్థలమునందు గతంలో బుద్ధుని దంతాల అవశేషాలు కలిగిన ఒక బౌద్ధ స్తూపం ఉండేదని అంటుంటారు. అది తర్వాత కాలంలో శ్రీలంకలోని కాండీకి తరలించబడింది. ఆ సమయంలోనే వైష్ణవ మతంలోకి బౌద్ధ మతాన్ని కలగలిపారు. దీంతో జగన్నాథుని కొలవడం ప్రారంభమైనది. అంతా 10వ శతాబ్దానికి ముందు అంటే ఒడిశాకు చెందిన సోమ వంశీరాజుల హయాంలో జరిగినది. మహారాజా రంజిత్ సింగ్ అనే ఒక గొప్ప సిక్కు చక్రవర్తి ఈ ఆలయానికి అధిక మొత్తంలో బంగారాన్ని విరాళంగా ఇచ్చారు. ప్రపంచంలోనే అత్యంత గొప్పదైన విలువైన వజ్రము కోహినూర్ని ఆలయానికే విరాళంగా ఇవ్వమని అతను తన చివరి కోరికగా ఆజ్ఞాపించారు. కానీ ఆ వజ్రం ఈ ఆలయానికి చేరుకోలేకపోయింది. కారణం అప్పటికే బ్రిటిష్ వాళ్ళు పంజాబ్ రాష్ట్ర సర్వ హక్కులను తెగదింపి దాని జమీందారు ఆస్తులను జప్తు చేశారు. ఈ ఆలయ భవనంలో ఉన్న అనేకమైన చిన్న గుళ్ళు, పూజా స్థలాలలో రోజు పూజలు జరుగుతున్నాయి. మహాలక్ష్మి ఆలయానికి ప్రధాన ఆలయ పూజ కార్యక్రమాలలో ముఖ్య పాత్ర ఉంది. జగన్నాథుడికి పెట్టే నైవేద్యాన్ని మహాలక్ష్మి పర్యవేక్షిస్తుందని చెబుతారు. కంచి గణేశ ఆలయాన్ని విఘ్నేశ్వరునికి అంకితం చేశారు. సాంప్రదాయాల ప్రకారం ప్రాచీన కాలంలో గణపతి పురుషోత్తమ దేవ కంచి యువరాణి పద్మావతిని వివాహం ఆడినప్పుడు కంచీపురం రాజు ఈ గణపతి విగ్రహాన్ని బహూకరించాడంట. వీటితో పాటు ముక్తి మండపం, సూర్య, విమల, నరసింహ, రామచంద్ర, హనుమ, ఈశాన్యేశ్వరుల పూజా స్థలాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయంలో సాంస్కృతిక ఉత్సవాల కోసం అనేక అనేక మండపాలు, ఎత్తైన దిమ్మలపై ఉన్న స్తంభకూటములు ఉన్నాయి. వీటిలో ప్రసిద్ధి చెందినవి పవిత్ర బ్రాహ్మణులైన ప్రాణాయతుల సమావేశాల కోసం చేయబడిన ముక్తి మండపం. ఇక్కడ రోజువారీ పూజలు, పండుగలకు సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఉన్న డోల మండపంలో గుర్తించదగిన రాతితో అందంగా చెక్కిన శిలాతోరణం. ప్రతి ఏటా జరిగే డోలయాత్ర పండుగలలో ఈ తోరణాన్ని ఉయ్యాల కట్టడానికి ఉపయోగిస్తారు. ఈ సమయంలో డోల గోవిందుని ప్రతిమ ఈ ఉయ్యాలపై ఉంచుతారు. ఇలాగే ఇక్కడ స్థానబేడి అనే దీర్ఘ చతురస్రాకార రాతి దిమ్మలో జరిగే వార్షిక స్నానయాత్ర సమయంలో జగన్నాథ్, సుభద్ర, బలభద్ర విగ్రహాలకు వేడుకగా స్నానం చేపిస్తారు. జగన్నాథ ఆలయ వంటశాల భారతదేశంలోనే అతిపెద్ద వంటశాల. సంప్రదాయాల ప్రకారం ఇక్కడ వండిన వాటిని శ్రీ మందిర రాణి అయిన మహాలక్ష్మీదేవి పర్యవేక్షిస్తుందని అంటారు. ఒకవేళ అక్కడ తయారు అయిన వంటలలో ఏదైనా లోపం ఉంటే వంటశాల దగ్గర కుక్క నీడ కనిపిస్తుంది చెప్తుంటారు. మహాసురులుగా పిలిచే వంటవాళ్ళు దీన్ని మహాలక్ష్మి లతకు ప్రతీకగా భావించి ఆ వంటను సమర్పిస్తారు. వంట మొదలు పెడతారు. ఇక్కడ మొత్తం వంట అంతా హిందూ ఆచారాల ప్రకారం జరుగుతుంది. వంటకు మట్టి కుండలను మాత్రమే ఉపయోగిస్తారు. వంట కోసం గంగా, యమున అనే రెండు పవిత్ర బావుల నుంచి తోడిన నీటిని మాత్రమే ఉపయోగిస్తారు. ఇక్కడ ఐదు ప్రత్యేక ముహూర్తాలలో రత్నవేది, భోగ మండపాల్లో ఉన్న ప్రతిమలకు పెట్టడానికి 56 రకాల నైవేద్యాలు ఉన్నాయి. ఆలయ వైదిక కర్మల ప్రకారం మధ్యాహ్నం 1 గంటకు పెట్టే కోతో భోగ లేదా అవద అనే ప్రసాదం కోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. జగన్నాథునికి సమర్పించిన తర్వాత భోజనాన్ని తగినంత మొత్తంలో ఆ ప్రసాదం ఆలయంలోని సింహద్వారానికి ఈశాన్యంలో ఉన్న ఆనంద జారులో పంచుతారు. ఇక్కడి.
భక్తులు దీనిని ఎంతో పవిత్రంగా భావిస్తారు. జూన్ నెలలో జరిగే రథయాత్రగా పిలిచే రథాల ఉత్సవం పండగ. ఈ బ్రహ్మాండమైన పండగలలో జగన్నాథుడు, బలరాముడు, సుభద్రల విగ్రహాలు ఉన్న మూడు పెద్ద రథాలను ఊరేగిస్తారు. ఈ ఊరేగింపు బడాదండాగా పిలిచే పూరిలోని అతిపెద్ద మార్గం నుంచి చివరి గమ్య స్థలమైన గుండీచా ఆలయం వరకు జరుగుతుంది. ప్రతి 12 నుంచి 19 ఏళ్లకొకసారి ఏ ఏడాదిలో అయినా ఆషాఢ మాసం రెండుసార్లు వస్తుందో అప్పుడు నవకళేబర ఉత్సవం పేరుతో చెక్క విగ్రహాలను కొత్త వాటితో మార్చుతారు. ప్రతి ఏటా అక్షయ తృతీయ రోజున జరిగే స్నానయాత్ర పండుగ రథోత్సవం కోసం రథాల నిర్మాణం ప్రారంభాన్ని సూచిస్తుంది. ప్రతి సంవత్సరం రథయాత్ర పేరుతో జ్యేష్ఠ మాసంలోని పౌర్ణమి రోజున అన్ని ప్రతిమలకు వేడుకగా స్నానం చేయించి అలంకరిస్తారు. అలాగే వసంతకాలంలో డోలయాత్ర, వర్షాకాలంలో ఝులన్ యాత్ర లాంటి పండుగలను ప్రతి ఏటా నిర్వహిస్తారు. పంజిక లేదా పంచాంగం ప్రకారం పవిత్రోత్సవం, డమనక ఉత్సవాన్ని జరుపుతారు. అలాగే కార్తీక పుష్యమాసాలలో ప్రత్యేక వేడుకలు నిర్వహిస్తారు. అలాగే విమలాదేవి కోసం ఆశ్వేజ మాస మహాలయ ప్రారంభానికి 8 రోజుల ముందు, అలాగే విజయదశమి ముగింపునకు సూచకంగా జరిగే షోడశ దినాత్మక అనే 16 రోజుల పూజకు ఎక్కువ ప్రాధాన్యత ఉన్నది. ఇందులో మదన మోహన విమల ఉత్సవం మూర్తుల పాలు పంచుకుంటారు.